కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి సన్నిధిలో ఈరోజు కార్తీక మాసం రెండో సోమవారం పర్వదినం సందర్భంగా పోటెత్తిన భక్తులు స్వామివారికి ప్రాతకాలమున సుప్రభాత సేవ ధూప సేవ స్వామివారికి ప్రత్యేక అర్చన విఘ్నేశ్వర పూజ లగన్యాసం పదకొండు రకాల ద్రవ్యాలతో స్వామివారికి విశేష పంచాభి పంచామృత అభిషేకాలు మధ్యాహ్నం మహానైవేద్యం భక్తుల సమక్షంలో వేద పండితులు ఆరాధ్యుల లక్ష్మీనరసింహమూర్తి శర్మ అర్చకులు స్వామిరాజుల భరత్ శర్మ ఆధ్వర్యంలో కనుల వైభవంగా జరిగింది చిల్లంగి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించారు సాయంత్రం సంధ్యావేళలో ఆకాశదీపం పంచహారతి కార్యక్రమం రాత్రి ఏడు గంటల నుండి భజన కార్యక్రమం కణలు వైభవంగా జరుగును వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేశారు అనేక ఋషులతో నేనొక నాడు అపర అప్సరస్సులతో కూడి సంతానమునగా గాముల కారే నైవలిచి జరుగుతుండగా మేము

ఓహ్ మేమ లగా ఐపెన్ ఐపెన్ వీడియో క్లిప్ లాగేస్తా ఆం చింరాజింజవరాజ్ బాబా మహా బాబా హరం వందే మకారాజ నమో నమః శివాజ గోరవే నమః ప్రసిద్ధగా చదువండి శివక్షేత్రాల్లో ఒకటైనది కాకినాడ జిల్లా కర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెంచేసినటువంటి అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క కార్తీక మాసోత్సవాల్లో భాగంగా ఇవాళ రెండో రెండో సోమవారం ఈ రెండో సోమవారం నాడు ప్రాతకాలం స్వామివారికి బ్రహ్మముహూర్తంలో సుప్రభాత సేవ ధూపసేవ పూర్తయిన తర్వాత స్వామివారికి విశేష అర్చన విల్వార్చన కైంకర్యాలు పూర్తి చేసి అర్చకులు వారు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా దర్శనాలవి కూడా ఇచ్చిన తదుపరి స్వామివారికి పదకొండు రకాల విశేష ద్రవ్యాలు పాలు పెరుగు తేనె నెయ్యి చక్కెర పండ్ల రసాలు నానకం ఇత్యాది చెరుకు రసం ఇత్యాది ద్రవ్యములతో సుగంధ ద్రవ్యములతో స్వామివారికి నమక జమక సత్యోదాద విధానముగా పంచామృతాభిషేకాలవి కూడా పూర్తి చేసి అమ్మవారికి గుంకుమార్చన ఇత్యాది కైంకర్యములవి కూడా పూర్తి చేసిన తర్వాత భక్తులందరికీ కూడా తీర్థప్రసాద వితరణది కూడా గావించాము స్వామివారికి మాధ్యాహ్న వేళ షడ్రశోపేత మహానైవేద్యం అది కూడా నివేదించుట సాయంత్రం ప్రతిరోజు కూడా ఆరు గంటలకి ఆకాశ దీపోత్సవం సోమవారం అయితే ప్రత్యేకించి శివలింగాకు స్వామివారికి దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది తర్వాత స్వామివారికి పంచహారతి కార్యక్రమం అది కూడా విశేషముగా ఈ ఆలయంలో చేసిన తర్వాత ఈ కార్తీక మాసమంతా కూడా ఈ గ్రామం అంతా కూడా శివనామ సంకీర్తనతో మారుమోగుతుంది ప్రత్యేకించి దేవాలయంలో ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల పర్యంతం కూడా శివనామ సంకీర్తన భజన బృందం వారిచే నిర్వహింపబడిన తర్వాత స్వామివారికి ఏకాంత సేవతో ఈ యొక్క సోమవార మహోత్సవాలు ముగుస్తాయి కావున స్వామివారి యొక్క అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉండాలని ఒక్కసారి భక్తులందరూ ముక్తగంధంతో ఈ ఆలయంలో ప్రత్యేకించి చిల్లంగ గ్రామస్థనే కాక వివిధ ప్రాంతాల నుంచి చాలా దూరం నుంచి తెల్లంపూడి జగపతి నగరం వేలంగా గక గద్దనాబలి ఇత్యాది పూలాల నుంచి కూడా ఈ ఆలయానికి విచ్చేసి స్వామి యొక్క తీర్థప్రసాదాలు సేవించి వారి వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకున్నటువంటి శక్తివంతమైనటువంటి శైవక్షేత్రం అన్నపూర్ణార్త కాశీ విశ్వేశ్వర వారికి